మొన్న ఆల్రెడీ మనం 5-6 నెలల క్రితం ఒక వార్త విన్నాం. విఆర్టీనా 19 వచ్చేటప్పటికి దాదాపు హయ్యెస్ట్ 40 CR వరకు అది వేలంలో అమ్ముడుపోయింది సార్. ఈసారి ఈ పశువులు ఏవైతే ఉన్నాయో క్యాటిల్ బ్రీడ్లో, అది మిల్క్ ఈల్డ్స్, అది బఫెలోస్ కానివ్వండి, ఇక్కడ కౌస్ కానివ్వండి, వీటిలో అసలు అంతంత పెద్ద మొత్తం పెట్టి కొంటారు కదా సార్, అవి ఎలా సార్? అది ఏం చేస్తారు అసలు యాక్చువల్గా?
ఇప్పుడు అవి బ్రీడింగ్ కోసం వాడతారండి.
అదే బ్రీడింగ్ ఆ ప్రాసెస్ అంత అప్పుడు చేసినప్పుడు దాని నుంచి మనం పెట్టినటువంటి మనం బ్రేక్ ఈవెన్ కానీ రావాలి కదా, అంత పెట్టినప్పుడు దాని నుంచి మల్టిప్లికేషన్ అది ఎలా చేస్తారు సార్?
అంటే ఒక్కొక్క కంపెనీకి ఒక్కొక్క స్ట్రాటజీ ఉంటుందండి.
ఓకే
ఇప్పుడు మీరు చెప్పే బ్రెజిల్ దగ్గర నుంచి కొనుక్కెళ్ళే కంపెనీలన్నీ అవి బాగా వెల్ ఎస్టాబ్లిష్డ్, ఐవీఎఫ్ టెక్నాలజీలు వాడి వాటితో దూడలు పుట్టిస్తారు. ఏమవుద్ది, సంవత్సరానికి ఒక దూడ పుడుతుంది. మన నేషనల్ సర్వీస్ బాగా చేస్తే 12 to 14 మంత్స్కి మీరు దూడను పుట్టించగలుగుతారు.
ఓకే సార్.
అదే ఐవీఎఫ్ టెక్నాలజీలోకి వెళ్ళారనుకో, అలా బాగా మంచి కవ్వు లేకపోతే మంచి బఫెలో ఉంది, ఐవీఎఫ్ టెక్నాలజీకి వెళ్తే మీరు నెలకు 2 పుట్టించవచ్చు.
ఓ
ప్రతి 2 మంత్స్కి ఒక 2 ఎగ్స్ 3 ఎగ్స్ తీస్తారు, వాటిని ఫర్టైల్ చేస్తారు, ఇంకో వాటిలో పెడతారు.
ఓకే
సేమ్ అదే దాన్ని అన్ని దూడలు పడతాయి. సో దాని లైఫ్ కాలంలో ఎన్ని దూడలు పడతాయి దాన్ని, అదే కమర్షియల్ వాల్యూలో.
ఓహో
అంటే ఇది ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నా, కొనుక్కున్నాడు ఎందుకు కొనుక్కున్నాడు నాకు తెలియదు, కానీ పర్పస్ అదే అనమాట.
ఓకే ఓకే. <chuckles> జస్ట్ నాకు దాని మీద అవగాహన కోసం మాత్రమే అడిగాను నేను మిమ్మల్ని.
అదే ఇది అదనమాట అది చేసే పని.
ఓకే. సో ఓవరాల్గా ఇప్పుడు మన ఏబీసీ సెమెన్ బ్యాంక్ తరఫు నుంచి మనకున్నటువంటి పర్ మంత్ కానివ్వండి, పర్ యానం కానివ్వండి, మనం ఈ ఎన్ని ట్యూబ్స్ మనం ఇవ్వగలం సార్? మన ప్రొడక్షన్ కెపాసిటీ ఎంత మనం ఇవ్వగలం?
ఈ ఇయర్ ఆల్మోస్ట్ ప్రొడక్షన్ కెపాసిటీ పెంచామండి మేము. ఆల్మోస్ట్ 15-16 lakh doses market చేస్తున్నాం. నెక్స్ట్ ఇయర్ ఇంకొంచెం పెంచుదాం అనే కాన్సెప్ట్లో ఉన్నాం.
మనం ఈచ్ బుల్ నుంచి దాని మంచి స్వింగ్ ఎగ్జాక్షన్ ఎంత ఉంటుంది సార్, ఎంత ప్రొడక్షన్ పర్ టైం అనేది మనది
అది బుల్కి డిపెండ్స్ ఉంటుందండి.
minimum to or maximum?
Average సంవత్సరానికి 20,000 స్ట్రాస్ వస్తాయి Per year.
ఓకే. దీని సీజనల్ ఫీడ్ మేనేజ్మెంట్ అనేటువంటి ఎలా ఉంటుంది? అది మారే అవకాశం ఉంటుంది అంటే మాకు చెప్పే అవకాశం అది ఉంటే
అంటే జనరల్గా మేమే ఫీడ్ పెద్ద మార్చాం సీజనల్.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఈ బాగా సమ్మర్ ఎక్కువ ఉన్నప్పుడు ప్రొడక్షన్ ఆపుతాం, లేకపోతే అలాంటివి చేస్తాం తప్ప ఫీడ్ ఆల్మోస్ట్ ఒకటే ఫీడ్ వేస్తుంటాం సంవత్సరం మొత్తం.
మనకి హైదరాబాద్లో ఆఫ్టర్ మన సంక్రాంతి పండుగ తర్వాత పశుక్రాంతి జరుగుతుంది. అక్కడ వచ్చినటువంటి బుల్స్లో అక్కడ మంచి ధర పలుకుతానే ఉంటాయి మీరు గమనించినట్లయితే. అక్కడ హైదరాబాద్ అట్మాస్ఫియర్కి మన పరిసరాలు ఇక్కడ ఉభయ గోదావరి కృష్ణా జిల్లాలో ఉన్న వాతావరణానికి అక్కడ బుల్స్ మెయింటెనెన్స్కి ఉన్నటువంటి వ్యత్యాసాలు ఏమున్నాయి సార్ అక్కడికి ఇక్కడికి?
హైదరాబాద్ అదే నేను ఇందాక చెప్పినట్టు హైదరాబాద్లో కూడా హ్యూమిడిటీ తక్కువ ఉంటుంది.
Sir
దాని వలన యానిమల్ కొంచెం ఇంకా హ్యాపీగా ఉంటుంది అక్కడ.
ఓకే
హ్యూమిడిటీ ఎక్కువ ఉంటే మనకెలా ఇబ్బందో వాటికే ఇబ్బంది.
ఓకే, సఫకేషన్స్ టైం వాటికి కూడా.
సో ఇప్పుడు హైదరాబాద్ క్లైమేట్కి అలవాటు పడినాడు, విజయవాడ వచ్చి ఉండాలంటే ఎలా ఇబ్బంది పడతాడో అవి కూడా అంతే.
ఓకే
సో యానిమల్కి humidity is the major.
Sir, so ఓవరాల్గా పాడి పరిశ్రమ అభివృద్ధితో పాటు ఏబీసీ సెమెన్ బ్యాంక్ తరఫున మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మా తెలుగు వన్ అగ్రికల్చర్ ప్రేక్షకులకు ఒకసారి చెప్పండి సార్. పాడి పరిశ్రమ అభివృద్ధి కోసం సగటు రైతు చేయాల్సినటువంటి పనిని ఒక్కసారి గుర్తు చేయండి.
పాడి పరిశ్రమ అభివృద్ధి జరగాలి అంటే ఒక్క యానిమల్ దిగుబడి పెరగాలి, అంటే దాని సామర్థ్యత పెరగాలి. So productivity of the animal పెరిగితే కానీ ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు ఒక గేదె 4 లీటర్లు ఇస్తుంది అనుకోండి పూటకి, లేదా రోజుకి 8 లీటర్లు ఇస్తుంది. సేమ్ ఇంచుమించు అదే ఖర్చు అవుతుంది, ఎందుకంటే షెల్టర్ అదే, లేబర్ అదే, కష్టం అదే. కొంచెం ఫీడ్ ఎక్కువ పెట్టినంత మాత్రాన 8 లీటర్స్ కనుక 12 లీటర్స్కి వెళ్ళింది అనుకో,
Shows big impact
అంతే కదా. మరి ఇప్పుడు అదే ఖర్చుతో మీకు 8 లీటర్స్ ఇచ్చే గేదె 12 లీటర్స్ మిల్క్ ఇస్తామంటే 4 లీటర్స్ అంటే 60 రూపాయలు చొప్పున వేసుకున్న రోజుకు 250 రూపాయలు తేడా వస్తుంది. మరి నెలకి ఒక ఫ్యామిలీ ఈజీగా గెట్ ఆన్ అవ్వచ్చు.
sir. అవును.
సో నేను చెప్పింది ఏంటంటే మనం పూర్వ రోజుల్లో లాగా మనకేమి గ్రేజింగ్కి వెళ్ళిపోయి మనం ఏం పెట్టకపోయినా బయట తిరిగి లేకపోతే వీడిలో తిరిగి వచ్చే కాన్సెప్ట్ ఇప్పుడు లేదు. కాబట్టి మనం జాగ్రత్తగా గేదెని ఫీడ్ చేయాలి, దానా పెట్టాలి, లేకపోతే ఇవన్నీ ఖర్చులు ఉన్నాయి కాబట్టి ప్రొడక్టివిటీ పెంచుకోగలిగితేనే మనకి వైబుల్ అవుతుంది.
రైట్.
సో ప్రొడక్టివిటీ పెరగాలంటే మంచి సెమన్ వాడాలి, దూడను పుట్టించుకోవాలి, ఆ దూడని జాగ్రత్తగా మేపుకోవాలి, పెద్దదాన్ని చేసుకోవాలి. మీకు హర్యానాలో పాలు కూడా పెద్ద పట్టించుకోరండి, వాళ్ళకి కావాల్సిన దూడ. ఎందుకంటే మొత్తం ఇండియా అంతా వెళ్ళి గేదెలు కొనేది అక్కడ. నాకు తెలిసిన చాలామంది రైతులు దూడ ముందు ఎన్ని పాలు తాగితే అన్ని పాలు తాగేసాక మిగతా వీళ్ళు తీసుకుంటారు. ఎందుకంటే 2 సంవత్సరాల్లో లేకపోతే 2 ఇయర్స్లో అవి హీట్కి వస్తాయి, 2.5 ఇయర్స్ 3 ఇయర్స్లో మళ్ళీ మిల్కింగ్లోకి వచ్చేస్తుంది దూడ. అప్పుడు ఇంచుమించు 1.5 లక్షలు 2 లక్షల రూపాయలు పలుకుతుంది. సో 2 లక్షల రూపాయలు 2 సంవత్సరాలకి ఒక గేదె ఉందనుకో, అది ఏం చేసుకుంటాడు, దీని పాలు లెక్కేసుకోడు, దూడ లెక్కేసుకుంటాడు.
ఓకే, దూడని లెక్కేసుకో, దూడని ఎలా పెంచాలి?
సంవత్సరానికి ఒక దూడ వస్తే ప్రతి 2 సంవత్సరాలకి 2 లక్షల రూపాయలు ఇన్కమ్ వస్తూ ఉంటాడు.
ఓకే
కానీ మనకి ఆ కాన్సెప్ట్ ఇక్కడ తక్కువ.
ఓకే
మనం కూడా ఏంటంటే దాని మీద అట్లీస్ట్ ఇప్పుడు మంచి పెడిగ్రీ ఉన్న యానిమల్స్ ఈ కాఫ్స్ తీసుకోవటానికి మ్యాక్సిమం ట్రై చేస్తే వాటిని రిటైన్ చేసుకోగలిగితే మనం బయటికి వెళ్ళి మళ్ళీ గేదెను కొనకుండా వీటితో వైబుల్ అవుతుంది అనమాట.
ఓకే.
సో మిల్క్ ఎంత ఇంపార్టెంటో కాఫ్ కూడా అంత ఇంపార్టెంట్ ఫార్మర్కి.
సో నాణ్యత విషయంలో ఎక్కడ రాజీ పడినటువంటి రాజీవ్ చిలకపాటి గారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, తక్కువ పాల ఉత్పత్తినిచ్చేటువంటి 10 పశువుల కంటే అధిక పాల దిగుబడినిచ్చేటువంటి 4 పశువులు మీరు పెంచుకున్నా సరే మంచి ఆర్థిక అభివృద్ధిని సాధిస్తారని చెప్పేసి చెప్తా ఉన్నారు. కాబట్టి ఆయన అనుభవంతో దాదాపు 20 ఏళ్ల పాటు ఆర్థికంగా కష్టపడి ఎంతోమంది ఈ రంగంలో ఉన్న నిష్ణాతులతో కలిసి ఆయన ఆలోచనలో కార్యరూపం తీసుకోవాల్సి వచ్చినటువంటి ఈ ఏబీసీ డైరీ సెమెన్ అనేటువంటిది ఉభయ తెలుగు రాష్ట్రాలను కదా ఆసియా ఇప్పుడు ఇక్కడ నుంచి దక్షిణాది నుంచి ఉత్తరాదికి సెమెన్ ఇక్కడ నుంచి తీసుకెళ్తున్నటువంటి పరిస్థితి. సో కాబట్టి ఆ స్థాయిలో ఒక ఆదర్శవంతంగా నిలుస్తున్నటువంటి పాడి రైతు రాజీవ్ గారు చెప్తున్నటువంటి మాటని ప్రతి చిన్న రైతు, ప్రతి డైరీ రైతు కూడా గమనించి అధిక పాల దిగుబడిని ఇచ్చేటువంటి అందుబాటులో ఉన్నటువంటి సెమెన్స్ని మీరు వాడటం. సో దీనికి సంబంధించినటువంటి ఏదైనా సలహాలు కావాలంటే రాజీవ్ గారిని సంప్రదించడం, లేదా మీకు అందుబాటులో ఉన్నటువంటి వాళ్ళని ఎవరైనా సరే సంప్రదించి ఆ దిశగా కనుక మీరు అడుగులేసినట్లయితే మనకి ఉన్నటువంటి జాతీయ పోషకాహార భద్రత లోపాన్ని ఏదైతే ఉందో దాన్ని సమగ్రంగా అధిగమించవచ్చు. ఆ దిశగా అడుగులు వేస్తారని Telugu agriculture channel ABC semen bank station Veeravalli నుంచి మీకు విజ్ఞప్తి చేస్తాం.